నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th April 2025 బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న. ఈరోజు సాయంత్రం ఒక మూడు నాలుగు బండ్లు బయలుదేరుతున్నాయి సార్. ఇక పిల్లలు పాపం నేను రమ్మనగానే నా ఎంబడి వచ్చిర్రు, కానీ ఇక్కడికి వచ్చినాక అందరూ అడ్వాన్స్లు ఇస్తుర్రు, పేమెంట్లు పెండింగ్ అయినాయి. సండే వచ్చింది, సాటర్డే వచ్చింది, మండే రోజేమో అంబేద్కర్ జయంతి, బ్యాంక్ హాలిడేస్ ఉండే. విఐపీలకే బండ్లు అమ్మినాం, కాకపోతే అకౌంట్ ట్రాన్స్ఫర్కు ఇబ్బంది అయింది. ఈరోజు 99% అమౌంట్ గిట్ట అయితే ఏ నైట్ అయినా బండ్లు మాత్రం పంపించేస్తా ఉంచుకొని. ఇలా నా దగ్గర రూమ్లో వీళ్ళందరూ పెట్టుకొని ఉంటే నాకే పిచ్చిలేస్తుంది. నేను ఎప్పుడు వచ్చినా నేను వస్తా, ఫస్ట్ బండ్లు కొంటా, తర్వాత ఇలా రమ్మంటే పాపం ట్రైన్కి వచ్చి బండ్లు తీసుకొని వెళ్ళిపోతారు. కానీ ఈసారి బై రోడ్ వచ్చినాం కాబట్టి అందరం కలిసి వచ్చినాం. దానివల్ల బండ్లు కొన్నాం. రాగానే మంచి మంచి బండ్లే కొన్నాం. ఒక ఫార్చునర్, ఒక ఇన్నోవా క్రిస్టా, ఇప్పుడే జస్ట్ ఒక వెర్నా కూడా అడ్వాన్స్ వచ్చింది. అండ్ ఒక సియాజ్ తీసుకున్నా. నాలుగు బండ్లు ఉన్నాయి ఇప్పుడు ఇలా వెళ్ళిపోవడానికి. కానీ ఆ పేమెంట్లు పెండింగ్ అయ్యి దానివల్ల లేట్ అయింది. ఇక ఈ బండి విషయానికి వస్తే Hyundai Creta 1.6 SX Plus, 2016 May manufacturing, June registration, sorry, 2017 May manufacturing, June registration, SX Plus automatic డీజిల్, Delhi number, కేవలం 73,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. నాలుగు టైర్లు 80-90% ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బంపర్లకు కిందే ఈడ ఇట్లా చిన్న చిన్నగా బంపర్లకు డ్యామేజ్ ఉంది. కస్టమర్ చేపియాలి, అట్లే మన దగ్గర తీసుకొచ్చి మనం వీడియో చేస్తున్నాం. White colour, auto gear, two air bags, push button start, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering, rear AC. లోపల Android music system, reverse camera ఉంది. రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 1,50,000 నుంచి 2 లక్షల దాకా పేపర్లకు అయితే. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. 2032 జూలై దాకా మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2027 వరకే దీని లైఫ్. ఢిల్లీ నెంబర్ ఏదైనా 10 సంవత్సరాల జీవితకాలం. 10 సంవత్సరాలు అయిపోయిన బండి ఏది కొనుక్కోకుర్రి. కొనుక్కుంటే ఎన్ఓసి రాదు. మళ్ళీ తర్వాత నా లెక్క బండి తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది. రిటర్న్ ఇస్తే మొత్తం పైసలు ఇయ్యరు. నువ్వు 6 నెలలు వాడుకున్నావు కదా, సగం కట్టి ఎత్తా అంటాడు. ఇక్కడ బాగా డేంజర్ ఉంటుంది. సో ఎవరైనా పేపర్లు ఇస్తా నీకెందుకు, నువ్వు బండి తీసుకపో, ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాదంటే మాత్రం కొనకుర్రి. ఎన్ఓసి రాదు, ఉట్టిగా ఇబ్బంది పడతారు. ఈ బండి మాత్రం బాగుంది. ఆటోమేటిక్ క్రేటా 1.6 SX Plus ఇది. ఇందులో ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఎస్ఎక్స్ ప్లస్కు టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటాయి. పుష్ బటన్, ఆటో క్లైమేట్ ఉంది. Alloy wheels, ABS, four power windows, power steering, rear AC. లోపల కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. కేవలం 70,000 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 17 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, 32 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్. స్టిక్కర్ ఊసిపోయింది. ఇది ఒరిజినల్ పట్టే. మీకు ఇక్కడ మరక కనబడుతుంది, స్టిక్కర్ ఊసిపోయిన మరకర్. అయ్యో, స్టిక్కర్ లేదుగా, మళ్ళీ ఇది పట్టి మారింది అనుకున్నారు. ఒరిజినల్ పట్టి సార్. ఎక్కడ పాన పెట్టలే, చూసుకోరి. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల బానట్ ఓకే. బానట్ కూడా ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. హుండై క్రేటా 1.6 SX+ ఇది. ఇంజన్ సీల్ ఉంది. ఇంజన్ ఓపెన్ కాలేదు సార్. కేవలం 70,000 చిల్లర మాత్రమే తిరిగింది. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలే. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానట్ వేసి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి sir. JK company, SX plus, diamond cut alloy wheels వచ్చినాయి బండికి. ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 75, సారీ, 76,504 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Steering controllers, two air bags, push button start ఉంది. ఆటో క్లైమేట్ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. 5 సీటర్ డీజిల్ ఆటోమేటిక్ హుండై క్రేటా. లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్. 76,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 17లోనే రిజిస్ట్రేషన్ అయింది. బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. లోన్ కావాలంటే మన దగ్గరికి వచ్చినాక, నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. Dickey door original, dickey glass original, only front glass, అది కూడా షోరూంలో రీప్లేస్ అయింది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 30-40% ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా సార్. పేపర్ లేకపోతే బండి తీసుకొచ్చి జగిత్యాల పెట్టి మీ పైసలు కొండవచ్చు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 7,90,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్, హుండై క్రేటా 1.6 SX plus. Customer ధర 7,90,000. బార్గెనింగ్ ఉంది సార్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.